సాహితీ మిత్రులందరికీ నమస్సుమాంజలండి. ఈరోజు ఒక ప్రముఖ సాహితీవేత్త మరి శ్రీపాద శ్రీరామమూర్తి గారి ఇంటి దగ్గర ఉన్నాము. ఆయన కుమారులైనటువంటి సత్యనారాయణమూర్తి గారు, అలాగే సూర్యప్రకాశరావు గారు ఈవేళ మన సాహితీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
నమస్తే అండి.
మరి శ్రీరామూర్తి గారు రాసినటువంటి రచనలు, ఆయన చేసినటువంటి సాహిత్య సేవ మరి వాళ్ళ యొక్క కుమారుల ద్వారా మనం తెలుసుకుందాం. అయ్యా నమస్కారం సార్.
నమస్తే అండి.
సత్యనారాయణమూర్తి గారు, మిమ్మల్ని ఈ రకంగా కలుసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే 200 పుస్తకాల పైగా రాసి సాహిత్య సేవ చేసినటువంటి మీ నాన్నగారి గురించి ఇవాళ తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో మా DCS TV ప్రేక్షకుల కోసం మీ దగ్గర రావడం జరిగింది సార్. ధన్యవాదాలు సార్.
Thank you very much sir.
ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు హృదయపూర్వక ధన్యవాదాలు sir.
Thank you. Thank you.
ఇప్పుడు మరి శ్రీరామూర్తి గారి యొక్క సాహిత్యం ఎలా ఉండేది, వాళ్ళ యొక్క వంశం పారంపర్యంగా మీరు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు ఏంటి, సాహిత్య సేవా కార్యక్రమాలు కానివ్వండి, లేకపోతే ఒక పత్రికను నడపడం ద్వారా జరుగుతున్నటువంటి సాహిత్య కృషి కానివ్వండి, మీ మాటలో చెప్పవలసిందిగా కోరుతున్నాను సార్.
మా తండ్రి గారు మొదటి నుంచి సాహిత్య పిపాసి. ఆయన తెలుగు, హిందీ భాషల్లో బాగా ప్రావీణ్యం సంపాదించారు. కోనసీమలోని చాలా జిల్లా పరిషత్ హై స్కూల్లో పనిచేసి, 3, 4 హై స్కూల్స్లో పనిచేసి పిల్లల్లో, విద్యార్థుల్లో చాలా వరకు కళాతృష్ణని కలగజేశారండి.
అవును సార్.
వాళ్ళల్లో కళల పట్ల ఆసక్తిని పెంపొందించి వాళ్ళ చేత ఆ స్కూల్ యానివర్సరీ ప్రోగ్రామ్స్లో నాటకాలు, బుర్రకథలు, ఇంకా చిన్న చిన్న సోలో ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా వాళ్ళ చేత వేయించి ఆ లోకల్గా ఉన్న సాహిత్యాభిమానులు, తర్వాత ఆర్థికంగా సహాయం చేసే పెద్దల సహాయంతో ఈ కార్యక్రమాల్ని అంబాజీపేట హై స్కూల్లో ఇంచుమించు 16 సంవత్సరాలు నిర్వహించారండి. ఆ తర్వాత ప్రమోషన్ మీద ఆలమూరు అటువంటివి కాలేజెస్, స్కూల్స్కి వచ్చి రిటైర్ అయిపోయారు.
అవును.
కొత్తపేటలో ఆయన సర్వీస్ ప్రారంభించారండి ఆయన మొట్టమొదటిలో.
అవునండి.
అక్కడి నుంచి ఆయన ఎదుగుదల బాగా ఎక్కువగా ఉందండి.
అంటే ఆయన ప్రవృత్తి రీత్యా సాహిత్యాభిమాని అండి, వృత్తిరీత్యా అండి
హ్మ్. హ్మ్.
వృత్తిరీత్యా హిందీ పండిట్.
హిందీ పండిట్.
హిందీ పండిత అండి.
హిందీ పండిట్ అండి వృత్తిరీత్యా.
హిందీ భాష ప్రవీణులు అన్నమాట. హిందీ భాషలో పాండిత్యం సంపాదిస్తూ
హిందీ భాషలో సంపాదిస్తూ
హ్మ్.
తెలుగు భాషలో కూడా చాలా అద్భుతమైన సాహిత్య సేవ చేశారు.
హ్మ్.
తెలుగు భాష పట్ల మక్కువ బాగా పెంచుకుని దాంట్లో చాలా కృషి చేశారండి. ఆయన కృషే కాకుండా చాలా ఎక్కువ మందిని ప్రోత్సహించారండి ఆయన.
అవునండి. ఇప్పుడు హిందీ భాషకు సంబంధించినటువంటి రచనలు కూడా చేసి ఉంటారండి.
హిందీ భాషలో ఎక్కువ రచనలు చేయలేదండి.
ఆ! టెక్స్ట్ బుక్ రాశారండి.
టెక్స్ట్ బుక్ రాశారు.
ఆ! స్కూల్ పిల్లలకి హై స్కూల్ టెక్స్ట్ బుక్ రాశారు.
అది సెవెంత్ ఎస్సీఈఆర్టీ హైదరాబాద్లో ఉండేదండి.
అవునండి. ఎస్‌సీఈఆర్‌టి. అవునండి.
ఆ హైదరాబాద్లో సెవెంత్ క్లాస్కి హిందీ టెక్స్ట్ బుక్ ఈయనే రాశారండి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎస్సీఈఆర్టీ వాళ్ళు ప్రింట్ చేసి స్టేట్ మొత్తం మీద సెవెంత్ క్లాస్ పిల్లలందరికీ అదే టెక్స్ట్ బుక్, అదే టెక్స్ట్ బుక్ అండి.
అవునండి. అవునండి. Okay sir.
దానికి తగ్గ ఒక వారం రోజులు అక్కడే ఉండి ఆయన చాలా శ్రమపడ్డారండి. ఆయన చాలా శ్రమపడి బుక్ రాశారండి ఆయన.
హ్మ్. అవునండి.
అది పాఠ్యాంశం కింద, పుస్తకం కింద గవర్నమెంట్ వాళ్ళు ప్రిస్క్రైబ్ చేశారండి హిందీ టెక్స్ట్ బుక్ కింద.
అవును. తర్వాత సాహిత్యపరంగా ఇంకా అవధానం లాంటివి, కవి సమ్మేళనం లాంటి కార్యక్రమాలు.
అది మొట్టమొదటి నుంచి కూడా ఆయనకి ఈ మ్యాగజైన్స్ అంటే వీక్లీ మ్యాగజైన్స్ అంటే ఆర్థికంగా ఆయనకి స్తోమత ఉన్నంత వరకు వీక్లీ మ్యాగజైన్స్ ప్రింట్ చేయించేవారండి.
అవును సార్. అవును సార్.
మండపేటలో ఉండగా కళాభారతి మ్యాగజైన్ తీసుకొచ్చారండి. తర్వాత రాజోలు వెళ్ళిన తర్వాత లోకల్గా ఉన్న డాక్టర్లు, తర్వాత ఈ మిగతా సాహిత్యాభిమానుల సహాయంతో సాహితీ స్రవంతి పెట్టారండి.
హ్మ్. అవును సార్.
ఆ సాహితీ స్రవంతి కార్యక్రమాలకి చాలా పెద్ద పెద్ద వాళ్ళండి.
హ్మ్.
ఎంఆర్ అప్పారావు గారు వైస్ ఛాన్సలరు, తర్వాత జంధ్యాల
హ్మ్.
దివాకర్ల
పాపయ్య శాస్త్రి గారు, ఇలా చాలా
హ్మ్.
దివాకర్ల
పెద్దవాళ్ళండి.
రమేష్ అవును.
వెంకటావధాని గారు.
తర్వాత వెంకటావధాని గారు, తర్వాత ఎస్వి ఆంధ్ర యూనివర్సిటీ తెలుగు ప్రొఫెసర్ జోగారావు గారు, వాళ్ళందరూ కూడా వచ్చారండి.
హ్మ్. ఎస్‌వి జోగారావు గారు. హ్మ్.
అప్పారావు గారు ఎంఆర్ అప్పారావు గారు రావడం చాలా గొప్ప అండి.
అవునండి. అవునండి.
అంచేత వాళ్ళందరినీ కూడా మొబిలైజ్ చేసి చాలా పెద్ద కార్యక్రమాలు నిర్వహించేవారండి సాహితీ స్రవంతి ఆధ్వర్యంలో.
ఆయన అప్పుడు చీకట్లో చిరంజీవులనే ఆవిష్కరణ అయిందండి. అప్పుడు దానికి ముందు మాట అద్దెపల్లి రామ్మోహన్ రావు గారు రాశారు.
అవునండి. ఆహా! అది ఏంటండి ఇది మామూలుగా వచన
వచన కవిత,
వచన
కవితండి?
వచన కవిత
కవితలు
ఆహా!
చీకట్లో చిరంజీవులు.
అంటే అదంతా కూడా ఇంచుమించుగా పిల్లలకి ఒక రకమైన ఇదేమిటండి దాన్ని ఏమంటామంటే మనం అభిలాష, అభిరుచి కలిగేట్లా,
అవునండి. అది సాహిత్యం పట్ల ఆసక్తి కలిగేటట్టుగా.
సాహిత్యం పట్ల.
ఆసక్తి కలిగేట్లా. తర్వాత హితోక్తులండి.
అవునండి. ఆహా!
ఆ హితోక్తులు కూడా
శ్రీ మధుమంజరి శ్రీపదోక్తని
అవునండి. ఆ!
మధుమంజరండి.
హ్మ్.
హితోక్తులు కూడా బాగా కుర్రవాళ్ళకి అవసరమైనవన్నీ అందుబాటులో
హ్మ్. అంటే
అంటే మౌటం మీద
ఉండేట్లా.
శ్రీపాద్ ఇప్పుడు ఆయన కలం పేరు ఏం పెట్టుకునేవారండి?
శ్రీ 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 శ్రీ
ఆహా! 3 శ్రీలు.
అంటే ఆయన పేరు శ్రీపాద శ్రీరామమూర్తి కాబట్టి ముందు శ్రీని సాధారణంగా యాడ్ చేస్తారు కదండి.
అవునండి. అవును. అవునండి. అవునండి.
అంచేత ఆయన మూడు శ్రీల కింద చాలామందికి పరిచయం అండి ఆయన.
శ్రీ.
అదే. అదే. అదే.
అప్పట్లో ప్రతాప్ రెడ్డి గారిని కలెక్టర్ గారు ఉండేవారు మన జిల్లాకి.
హ్మ్.
ఆయన ఇచ్చారన్నమాట నా బిరుదు. సో ఆయనే ఇలాగ శ్రీ ఉంది కాబట్టి శ్రీ శ్రీ అలా శ్రీ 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 అని శ్రీ శ్రీపాద శ్రీరామూర్తి అని ఆయన పబ్లిక్ స్టేజ్ మీద అనౌన్స్ చేశారు ప్రతాప్ రెడ్డి గారు ఐఏఎస్ కలెక్టర్ గారు.
ఆహా! అదండి. ఆహా! అవునండి.
మనకంటే శ్రీరంగం శ్రీనివాసాచార్యులు గారు ఉన్న మూలాన్ని, ఆయనకి రెండు శ్రీలు ఉన్న
అవునండి.
అది
మూలాన్ని మళ్ళీ కన్ఫ్యూజన్ రాకుండా ఈ మూడు శ్రీలతో చేసేవారండి.
అవునండి.
తర్వాత ఎల్ మాలకొండ కలెక్టర్ గారికి మధుమంజరి అనే పుస్తకాన్ని అంకితం ఇచ్చారండి.
హుహు.
ఆయన కలెక్టర్ గారు మా
మధుమంజరి.
మధుమంజరి
మధుమంజరి అంటే శ్రీపద
ఆ!
లేదండి, చాలా పుస్తకాలు వదాన్యుల యొక్క
మగటం అండి. శ్రీపద శ్రేయ మసుగు సూక్తి శ్రీపదోక్తి అని అలాగా
హ్మ్. అవునండి.
శ్రేయమసుకు
సో
ఆ శ్రీపదోక్తిని మగటం మీద ఒక ఆట మీద రాసి
శ్రీపదోక్తి అని రాశారండి.
హ్మ్.
అది మాలకొండయ్య గారు ఆయనే అంకితం తీసుకున్నారు, ఆయనే వేయించారు అప్పట్లో.
ఆహా! పూర్ణమాలకొండ గారా?
ఆ!
ఆ!
మాలకొండయ్య గారు,
పూర్ణ మాలకొండయ్య కాదండి.
హ్మ్.
ఎల్మ లింగ మాలకొండయ్య అండి.
ఆహా!
కలెక్టర్గా
ఎల్ మాలకొండ,
అవును.
ఉండేవారండి.
అవునవునండి.
అదే మనకి కలెక్టర్ ఆఫీస్ వెనకాల బిల్డింగ్ ఉంది కదండి, ఎల్ మాలకొండయ్య
అవునవును. హ్మ్. హ్మ్.
ఎల్ల మాలకొండయ్య గారు.
గారండి.
అవునండి.
తర్వాతేమో ఆయన ఆయన జీవితంలో మైలురాయి ఇక్కడ శతావధానం, ద్విశతావధానం చేయించడం.
ఇప్పుడు ఆయన వారసత్వంగా మీరు సాహిత్య సేవ ఏమైనా చేస్తున్నారని
నేను లెక్చరర్గా సెటిల్ అయ్యానండి.
అవును సార్.
మొదటి నుంచి కూడా 1970 నుంచి జూనియర్ లెక్చరర్, 80 నుంచి లెక్చరర్గా చేశాను.
అవును సార్.
అంచేత నా సర్వీస్ అంతా కూడా లెక్చరర్గానే చేశానండి. ఆయన వారసత్వం మా తమ్ముడు పుణికిపుచ్చుకున్నాడండి.
అవునండి.
నేనే
అవునండి.
నాకు నేను ఆ ఫీల్డ్లో కృషి చేయడానికి నాకు అంత టైం లేదండి.
అది ఆయనకి
ఎంచేతంటే
ఇప్పుడు నాన్నగారు రాసిన సాహిత్యం మీద దాని మీద ఇంకా విశ్లేషణలు, సమీక్షలు ఇలాంటివి ఏమైనా చేయిస్తున్నారా? లేకపోతే బయట ఇంకైనా ఆ పబ్లికేషన్స్ ఏమైనా చేయిస్తున్నారా వాటి మీద?
అంటే ఈ మధ్య ఆయన శత జయంతి కార్యక్రమం చేసిన ఆ పుస్తకం మీకు ఇచ్చాను కదా.
ఆ! ఆ! ఆ!
అంతకుముందు వెంకటేశ్వర సుప్రభాతం రాశారు ఆయన.
హ్మ్.
సుప్రభాత మంజరి అదొకటి ప్రింట్ చేయించాము, అది ఆవిష్కరణ అయిందండి.
హ్మ్. హ్మ్.
షిరిడీ సాయిబాబా మీద వచన కవిత్వంలో పద్యాలు రాశారండి.
మా షిరిడి బాబా ఒకటి అయిందండి.
అవునండి.
అది కూడా ఆవిష్కరణ. ఆయన షిరిడీ వెళ్ళొచ్చి ఆ స్వామివారి పాదాల చెంత బుక్కు ఇచ్చి, ఆ ట్రస్ట్ వాళ్ళకి బుక్కు ఇచ్చి
అయింది. తర్వాత
అవునండి.
అంకితం ఇచ్చి వచ్చారండి ఆయన.
స్వామి శరణమయ్యప్ప అదొకటి రాశారండి ఆయన.
హ్మ్.
ఇంకొకటి అదొకటి రాశారు, అది కూడా
అంటే ఆధ్యాత్మికంగా కూడా చాలా పుస్తకాలు రాశారండి ఆయన.
రాశారు చాలా.
అవునండి.
బంగారు పాపన బుక్ ఒకటి
బంగారు పాప నాలుగు మూలపేట దగ్గర బంగారు పాప గుడి ఉందండి, ఆవిడ మీద నవలు రాశారండి.
ఆ! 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 ఆహా!
ఆవిడ మీద నవలు రాశారండి ఆవిడ మీద.
హ్మ్.
అలాగే మొత్తం అన్ని ప్రక్రియలోనండి, అన్ని ఉందండి.
అలాగే ఇది అదేని కాకుండా ఇంచుమించుగా అన్ని ఫీల్డ్స్లోనూ ఆయన ప్రవేశం ఉందండి ఆయనకి.
అన్ని
అవునండి.
తర్వాత ఇక్కడ ఆ కాకినాడ వచ్చిన తర్వాత బాగా ఎక్కువగా ఆయన కృషి చేశారండి.
పైండా వాళ్ళ ఆస్థానంలో ఉండేవారు. పైండా సంస్కృత విద్యాపీఠం దానికి సెక్రటరీగా ఉండేవారు ఈయన
ఆ! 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 ఆహా!
పైండా జమీందారు గారి ప్రోత్సాహంతో అష్టావధానం జరిగింది.
శ్రీరామూర్తి మొత్తం. అదే మాడుగుల నాగఫణి గారి
శతావధానం అండి.
అవునండి.
దిశావధానం ద్విభాషణం ఉందండి మన జరిగింది.
హ్మ్.
మాడుగుల నాగఫణి శర్మ గారు అప్పుడు
అవునవును.
జరిగింది 72, 1972లో జరిగిందండి.
టీటీడీలో పోస్టులో ఉండేవారండి ఆయన.
అవును సార్.
92, 92, 92.
92.
100 మంది పృచ్ఛకులు అందరూ వచ్చారండి. 3 రోజులు టీటీడీ కళ్యాణ మండపంలో జరిగిందండి.
అబ్బో చాలా చాలా బాగా జరిగింది, బాగా
అవును సార్.
చాలా భారీ ఎత్తున జరిగిందండి.
చేశారు,
లోకల్గా మన చాలా వాళ్ళు సహాయం చేశారు. ఆ సహాయంతో 3 రోజులు కూడా దిగ్విజయంగా చాలా బాగా జరిగిందండి.
బాగా జరిగిందండి, మంచిగా అయిపోయింది.
అవును సార్.
దానికి మొత్తం ఈ చుట్టుపక్కల వాళ్ళంతా అవధానులు, తర్వాత కడిమళ్ళ శతావధాని గారు మండపేటలో ఉండగా కడిమళ్ళ ఆయన మా ఫాదర్ దగ్గరికి వస్తూ ఉండేవారండి.
అవునండి. కడిమిళ్ళ వరప్రసాద్ గారండి? అవును. హ్మ్.
ఆయన తెలుగు పండిట్, ఆయన నరసాపురం ఆయన.
అవునవునండి. శతావధాని.
ఆయన్ని ప్రోత్సహించారండి.
అవునండి.
తర్వాత ఎక్కువ మందిని కూడా ఆయన మీరు ప్రోత్సహించి వాళ్ళ చేత ఎంతో కొంత చాలామంది
అంటే చాలా మంది శిష్యులున్నారండి
ఉన్నారండి.
ఉన్నారండి.
రాష్ట్ర వ్యాప్తంగా.
అది అందరినీ కూడా వెలుగులోకి తీసుకొచ్చేవారు, అందరినీ కూడా.
హ్మ్.
అదే గౌరీ నాయుడు గారు రిటైర్డ్ తహసీల్దార్, ఆయన మా ఫాదర్కి బాగా అభిమాని అండి.
అవునవునండి.
పట్నాల రాము గారు,
గారు
అవునండి. ఆ!
ఆయన కూడా చాలా వరకు మా ఫాదర్ అభిమాని.
హ్మ్.
వీళ్ళందరి ప్రోత్సాహంతో కాకినాడ ఇంట్లోనే ఉండేవారండి.
చాలామంది అండి మొత్తం.
ఆహా!
ఆయన పోవడం చనిపోయేదాకా, నిర్యాణం చెందేదాకా ఈ ఇంట్లోనే ఉన్నారండి.
ఆ! ఆయనకి బాగా మరి అవార్డులు, రివార్డులు అలాంటివి ఏమైనా వచ్చినాయండి?
అదే చెప్పు.
నేనే చెప్తాను. ఆయనకి రాష్ట్ర అది స్టేట్ అవార్డు వచ్చిందండి.
హ్మ్.
స్టేట్ బెస్ట్ టీచర్స్ అవార్డు వచ్చిందండి ఆయనకి.
సరే.
అది అప్పటి గవర్నర్ అబ్రహాం కూడా చేతుల మీదుగా
ఆయన కేసీ అబ్రహం గారి చేతుల మీదుగా. గవర్నర్‌గా.
అవునండి.
తీసుకున్నారండి.
1978లో వచ్చిందండి అది.
హ్మ్.
ఆయన విశేషం ఏంటంటే రిటైర్ అయిపోయాక వచ్చిందండి.
అవునండి. అవును.
అప్పుడు డబ్ల్యూ రామ్మూర్తి గారు ప్రిన్సిపాల్ ఎక్కడ ఆలమూరు జూనియర్ కాలేజీ.
హ్మ్. హ్మ్.
రిటైర్ అయిపోయిన తర్వాత వచ్చిందండి.
అవునండి.
<chuckles>
ఆ!
తర్వాతేమో బంగారు కంకణం ఒకటి, చేతి కంకణం ఒకటి బహూకరించారండి.
సువర్ణ కంఠ కంకణం అవన్నీ కూడా ఇక్కడ మన
ఆహా!
బంగారు కంకణ గ్రహీత.
లోకల్ సోమప్రసాద్ గారు, సత్యనారాయణ రెడ్డి గారు అందరూ తిరుపతి అందరి గుడిలో ఇచ్చారండి.
అవునండి.
సన్మానాలు గోకర్ణ వెంకటేశ్వర సిఏ గారు మొత్తం.
అవునండి. అలాగే ఇప్పుడు మరి కళాభారతి సాహిత్య వారపత్రికని మీరు మీ నాన్నగారు ప్రారంభించారేమో అనుకుంటున్నాను నేను.
మా నాన్నగారు ప్రారంభించారండి.
అవునవును. అప్పట్లో.
ప్రారంభించారు. అది ఏంటండి దాని విషయం?
అది 4 పేజీల పత్రిక అండి అది.
అది వారపత్రిక.
హ్మ్.
దానికి మా లైసెన్స్ తీసుకున్నారు.
హ్మ్.
పోస్టేజీ ఏదో తక్కువగా ఉండేట్లా పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ తీసుకుని అది మండపేటలో ప్రెస్లో ప్రింట్ చేయించి వారం వారం రిలీజ్ చేసేవారండి.
పోస్ట్లో ఇస్తూ ఉండేవారండి.
దానికి సబ్స్క్రైబర్స్ ఉండేవారండి.
అవునండి.
వాళ్ళందరికీ పంపించేవారండి. అంటే ఇంచుమించుగా ఆ చుట్టుపక్కల ఉన్న ఈ తెలుగు సాహిత్య అభిమానులను ఎంకరేజ్ చేయడానికి వాళ్ళు రాసిన కవితలు,
కవితలు.
అవునండి.
కవిత్వాలు అవన్నీ కూడా దాంట్లో ప్రింట్ చేయించి
హ్మ్.
వేశారు.
ఈ పత్రిక ఎక్కడి వరకు వెళ్తుందండి?
వాళ్ళందరికీ పోస్ట్ చేసేవారు. అది మొత్తం జిల్లా అండి,
జిల్లా అంతా
హ్మ్.
ఈస్ట్ గోదావరి జిల్లా అంతా ఉన్నారు.
ఈస్ట్ వెస్ట్ కూడా వెళ్ళేదండి.
హుహు.
ఈస్ట్ వెస్ట్
కొంతమందికి హైదరాబాద్ కూడా వెళ్ళేదండి.
హ్మ్. దానికి ఆఫీసు ఇక్కడ పెట్టారండి కమానా?
అది ఇంట్లోనేనండి.
ఇంట్లోనే అండి, ఇంకా ఎక్కడుంటే అక్కడే.
మండపేటలో అంటే నేను మండపేట జూనియర్ కాలేజీలో పనిచేసేవాడినండి.
హ్మ్.
అక్కడ అద్దెకున్న ఇంట్లో ఇది పెట్టారండి.
అవునండి.
అంటే అది మామూలుగా
ఇప్పుడు దీన్ని ఇంకా విస్తృతపరచాలంటే మీ విస్తృతపరచాలని ఇంకా బాగా స్టేట్ అంతా రాష్ట్రం అంతా తీసుకురావాలనేటువంటి ఆలోచన ఏమైనా ఉందా?
ఇంకా రాష్ట్ర స్థాయి అంటే ఇప్పుడు ఇంకా లేదండి, మా
ఈ కళాభారతి.
అదే.
ఆ!
నాన్నగారితో ఆగిపోయిందండి అది.
ఆహా!
తర్వాత ఇంకా మేము అంటే నా వీడేమో ఉద్యోగరీత్యా వాడు, నేను ఉద్యోగరీత్యా ఎవరికి వాళ్ళు అంతా బిజీగా ఉన్న కారణంగా ఇంకా కళాభారతి పత్రికని ఇంకా ఆఫ్ చేసేసారండి.
అవునండి.
అప్పట్లో ఆగిపోయింది.
అవును.
రాజోలు వెళ్ళిన తర్వాత కూడా కంటిన్యూ చేశారండి,
చేశారు, చాలా కాలం చేశారు.
హుహు.
చాలా కాలం చేశారు. తర్వాత సాహితీ స్రవంతి వచ్చిన తర్వాత ఇంకా ఈ కార్యక్రమాలు ఎక్కువైపోయి కళాభారతికి ఫుల్ స్టాప్ పెట్టేశారండి ఆయన.
హ్మ్.
ఇంకా
అంటే సాహితీ స్రవంతిలో కూడా మీ మీ సర్వీస్ అందిస్తున్నారు.
మా ఫాదర్ సెక్రటరీ అండి
మీ
ఆయన తర్వాత
దానికి. అక్కడ లోకల్గా ఉన్న డాక్టర్ గారు పాపయ్య శాస్త్రి గారు, పాపయ్య పంతులు గారు ప్లేడరు, పల్నాడు హనుమంతరావు గారు ప్లీడర్ అండి.
హ్మ్.
తర్వాత ఆలూరి విజయలక్ష్మి గారు,
వెంపరాల కామేశ్వరరావు గారు, వెంపరాల
అవునండి.
వీళ్ళంతా డాక్టర్లు అండి.
కామేశ్వరరావు గారు.
వెంపరాల కామేశ్వరరావు గారు.
హ్మ్.
తర్వాత ఎక్కువ కాలం పైంటా సంస్కృత విద్యాపీఠం కార్యదర్శిగా ఉండేవారు. వాళ్ళ దాని తరఫున చాలా కార్యక్రమాలు చేశారు వారి ప్రోత్సాహం.
అవునండి.
అంటే రాజోల్లో కూడా ఆయన చాలా ఎక్కువ కార్యక్రమాలు నిర్వహించారు. పెద్ద పెద్ద వాళ్ళందరినీ తీసుకొచ్చారండి.
అవునండి.
ఇప్పుడు దాన్ని
ఆ రిమోట్ ఏరియాకి వాళ్ళందరూ రావడం చాలా గొప్ప అండి. ఆ రోజుల్లో ట్రాన్స్పోర్ట్ ఉండేది కాదండి.
అవును. అవునండి.
అబ్బో!
అవును.
చాలా <laughs>
ఎర్ర బస్సుల మీద ప్రయాణం చేసి రావాల్సి వచ్చేది వాళ్ళకి.
అవునండి.
ట్యాక్సీలు అరేంజ్ చేయడానికి ఎవరి దగ్గర అంత ట్యాక్సీలు అందుబాటులో ఉండేవి కాదండి.
అవునండి.
అప్పుడు నేను రాజోలు కాలేజీలో పనిచేసేవాడిని అండి.
తర్వాత మీరు మర్చిపోలేని సంఘటన మీ నాన్నగారి సాహిత్యం సభలో గాని, లేకపోతే ఆయనకుండేటువంటి సన్నిహితుల ద్వారా గాని జరిగిన ఏదైనా ఒక మర్చిపోలేని సంఘటన, ఒక ఆయనకి బాగా సంతృప్తిని, ఆనందాన్ని ఇచ్చిన సంఘటన ఏమైనా ఉందా?
అదే అవధానమేనండి ఆయనకి బాగా 3 రోజుల పాటు ఇంచుమించుగా
హ్మ్.
అదే మాడుగుల నారాయణరావు గారు.
టీటీడీ కళ్యాణ మండపంలో 3 రోజుల పాటు రాత్రి పగలు అని భేదం లేకుండా ఆయన చాలా
హ్మ్. హ్మ్. సంచాలకులండి ఈయన? సంచాలకులా?
సంచాలకులండి,
సంచాలకులు.
సంచాలకులు.
హ్మ్. హ్మ్.
ఆయన సంచాలకులుగా ఉన్నారు వాళ్ళు. మొత్తం అందరినీ మొబిలైజ్ చేసి వాళ్ళందరికీ ఏర్పాట్లన్నీ చేసి అది చాలా దిగ్విజయంగా
హ్మ్.
మొత్తం తిరుపతి వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేసి నాగభూషణ శర్మ గారిని ఇక్కడికి తీసుకురావడానికి అన్నీ కూడా మొత్తం
నడిపారండి. ఈయన
ఆయన తరచూ సాహిత్యపరంగా ఏం చెప్తుండేవారండి?
మొబైల్ చేసేవారు.
అంటే సాహిత్యాన్ని బాగా అభివృద్ధి చేయాలి.
అదే అదే మీటింగుల్లో మొత్తం మొట్టమొదటి ఈయనే ప్రారంభించేవారు. ప్రతి మీటింగ్‌కి ప్రారంభకులు ఈయనేనండి.
పద్య కవిత్వం, వచన కవిత్వం, గేయ అన్నీనండి, అన్ని ప్రక్రియలు.
హ్మ్. హ్మ్.
తర్వాతేమో ఆకాశవాణిలో విశాఖపట్నం కేంద్రంలో మార్నింగ్ పూట
హ్మ్.
అదే ఒక శ్రీ ఏంటండి
భక్తి అది ఏదో వస్తుంది కదండీ.
సూక్తి ముక్తావళి,
ఆ!
ఆ! సూక్తి ముక్తావళి.
సూక్తి ముక్తావళి
ఆ! సూక్తి ముక్తావళి చాలా కాలం చెప్పారండి.
సూక్తి ముక్తావళి.
చెప్పారు చెప్పారు.
ఆహా!
ఆర్టిస్ట్ కింద. సూక్తి ముక్తావళిలో ఆ!
ఆహా! ఆకాశవాణిలో అండి? Radio.
ఆ!
Radio
All India radio.
All India radio Visakhapatnam అండి.
Visakhapatnam సూక్తి ముక్తావళి
హుహు.
సూక్తి ముక్తావళి
చెప్పారు.
బాగా అప్పట్లో బాగా ప్రాచుర్యం ఉందండి.
చెప్పి బాగా ప్రాక్టీస్ చేసేవారు.
అవునండి.
బాగా వెళ్ళేవారాయన.
హ్మ్.
పొద్దున్నెళ్ళి రాత్రి తిరిగొచ్చేవారండి.
ఆహా!
ఆ! అదొకటి ఆయన మరపురాని సంఘటన అండి ఆయనకది.
అవునండి.
ఇన్సిడెంట్ అని చెప్పారు.
నిజమే.
తర్వాత అసలు అన్నిటికన్నా ఏమిటంటే ఆయన ఉద్యోగం కోసమని రాజోలు నుంచి సైకిల్ మీదండి.
హ్మ్.
అప్పటికి ఈ బ్రిడ్జిలు లేవండి. ఆలమూరు సిద్ధాంతం బ్రిడ్జిలు లేవు.
అవునండి.
అక్కడ రాజోలు నుంచి కాకినాడ, అప్పుడు జిల్లా బోర్డు అండి అది.
అవునండి.
ఇక్కడ దివాన్ గారి దగ్గరికి వచ్చి ఉద్యోగం అపాయింట్మెంట్ లెటర్ తీసుకుని హిందీ గ్రేడ్ 2 హిందీ పండిట్ కింద
పిఠాపురం జమీందారు గారు, పిఠాపురం
అవునండి.
పిఠాపురం వెళ్ళి ఆయన దివాన్ గారు అనమాట అండి.
జమీందారు గారు
అప్పుడేమో సత్యనారాయణరావు గారు ఎవరో జెడ్పీ చైర్పర్సన్ అండి ఆయన,
మా చైర్మన్.
హ్మ్.
అదే బోర్డు చైర్పర్సన్ ఆయన.
అవునండి. హ్మ్.
తీసుకుని మళ్ళీ సైకిల్ మీదే వచ్చి కొత్తపేటలో జాయిన్ అయ్యారండి.
హ్మ్.
నిజంగా అది ఎంత శ్రమ ఆ రోజుల్లో అంత
అవునండి.
అప్పుడు ఒక ఆయన మెంపల
శ్రమపడి అంటే
అవునండి.
కామేశ్వరరావు ప్లేటర్ గారు రికమెండేషన్ ఇస్తే ఆ జేబులో పెట్టుకుని ఈయన దగ్గరికి వచ్చి అప్పుడు ఆటో ఎక్కి మళ్ళీ సైకిల్ మీద వెళ్ళి ఇక్కడ జాయిన్ అయ్యారండి.
హ్మ్. హ్మ్.
అది
హ్మ్.
సైకిల్ మీద వచ్చారండి అంత దూరం,
చాలా
అబ్బా!
ఆల్ the distance.
great విషయం అండి ఆ రోజుల్లో.
అవునండి.
మరి అది ఏమిటంటే ఇంకా తప్పదు కదండి ఆ రోజుల్లో.
అదేండి. అవునండి.
తర్వాత ఏమో ఆయనకి విజయవాడలో మాచవరంలో తాటితోపు మధ్య ట్రైనింగ్ అండి ఆయనకి.
హ్మ్.
ఏ ఫెసిలిటీస్ లేవుట, తాచుపాములుట.
అవునండి. ఆ!
అక్కడ అలాంటి చోట్ల టెంట్లు వేసి అకామిడేషన్
హ్మ్.
స్కౌట్ ట్రైనింగ్ అండి.
Scout training. ఆహా!
scout training, Hindi Pandit training అన్నీ
scout అన్నీనండి, అన్నీ
హ్మ్.
చాలా.
అలాగా.
స్కౌట్ కూడా చేశారండి?
స్కౌట్
ఆహా!
స్కౌట్ టీచరు.
మనకు
తర్వాత అది నేను చెప్తాను. స్కౌట్ టీచర్ అండి ఆయన. అంబాయిపేట హై స్కూల్లో పనిచేసిన నాళ్ళు ఆ చుట్టుపక్కల ఏ తిరణాలు జరిగినా, ఉత్సవం జరిగినా అన్ని ఊళ్ళకి కూడా ఈ స్కౌట్ పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ మన లా అండ్ ఆర్డర్ అనకూడదు అనుకోండి, మొత్తం మీద వీళ్ళ సహా క్యూ లైన్ని అరేంజ్ చేయడం, భక్తులందరూ తోపులాటలు చేయడం, దొంగతనాలు జరగకుండా చూడడం, ఇలాంటి తర్వాత స్నానాల ఘట్టంలో కొంతమందిని పెట్టి ఎవరికి ప్రమాదం జరగకుండా చూడడం,
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్.
మాచవరం సుబ్రహ్మణ్య షష్ఠి మనకి.
హ్మ్.
సుబ్రహ్మణ్య షష్ఠికి ఇలాంటి వాటికి టెంపుల్స్లో ఇలాంటి ఉత్సవాలు జరిగినప్పుడు స్కౌట్ని టీముని తీసుకెళ్ళి అక్కడంతా కూడా ఏర్పాట్లు చేసేవారండి.
హ్మ్. అవునండి.
స్కౌట్ టీచర్‌గా. తర్వాతేమో విహారయాత్రలండి.
హ్మ్.
స్కూల్ పిల్లల్ని.
హ్మ్.
మొండిపులంక లాకుల దగ్గరికి, అలాగ చూడదగ్గ ప్రదేశాలు అవన్నీ కూడా ఆదుర్రు బౌద్ధ స్తూపాలు ఉన్నాయి కదండీ!
అవునండి. అవునండి.
అక్కడికి స్కూల్ పిల్లలతోటి చాలా ఇంటరాక్షన్ అండి ఇంకా.
ఇప్పుడు తర్వాత మీ నాన్నగారు పేరు మీదుగా ఏదైనా ఒక సభలో ఒక అవార్డ్ ఇవ్వటం గాని, లేతే కార్యక్రమం నిర్వహించడం గాని ఏమైనా చేస్తున్నారా?
అదే అండి ఇందాక కంకణం సువర్ణ కంకణం అని చెప్పాం కదండీ!
ఆ! ఆ!
ఆయనకి ఇవ్వడం కాదు,
అదొకటి. ఆ!
మీ ఆయన పేరు మీదుగా ఎవరికైనా ఇవ్వటం గాని చేస్తున్నారా?
మనమైనా ఆయన పేరు చెప్పి మనం చేస్తున్నాం.
లేపోతే ఆ ఆలోచన ఉందా లేదా అని?
ఆ! ఆ! లేదండి. ఆయన ఆలోచన అంటే ఇగో మీరు చెప్పిన తర్వాత ఇప్పుడు చూడాలి, ఒకసారి
అవునండి.
పేద విద్యార్థికి కానీ
ఆలోచించాలండి దాని మీద.
అంటే ఇప్పుడు అద్దేపల్లి ఉన్నారనుకోండి.
లేకపోతే
అద్దేపల్లి పేరు మీదుగా వాళ్ళ కొడుకులు
ఇస్తున్నారు, ఇస్తున్నారు.
ఆ!
సంవత్సరానికి ఒకరిని ఎంపిక చేసి అతనికి అవార్డ్ ఇవ్వడం అనేది జరుగుతుంటది.
ఆ! అంటే మేము మరి ఆర్థిక పరిస్థితి అంత దోహదపడదు కదండీ మాకు.
అవునవునండి. అవునవునండి. అవును.
ఎందుకంటే నేను రిటైర్డ్ పర్సను.
అవునండి. అవును.
వీడు కూడా హైదరాబాద్‌లో ఉంటున్నాడండి.
అవునండి.
అంచేత ఆర్థికంగా అది అంత అనుకూలమైన పరిస్థితి కాదని అనుకుంటున్నానండి నేను.
అవునండి.
ఆ!
అవును. అవునండి.
అది అవార్డు ఇవ్వడం అంటే మరి అది కొంచెం ఖర్చుతో కూడిన పని.
అవునండి. అవును.
మీటింగ్ జరపాలి.
మీటింగ్ జరపాలండి.
తర్వాత నా వయస్సు కొంత ప్రభావం అండి. నాకు 76 సంవత్సరాలండి.
అవునండి.
అంచేత బయటికెళ్ళి అంటే మొన్న శతజయంతి ఉత్సవాలు అన్నీ వీడియో చూసుకున్నాడండి అన్నీని.
అవునండి.
ఆ ప్రోగ్రాములన్నీ వీడియో
అవును.
అదే నా
చూసుకుంటే దానికి
హ్మ్.
షణ్ముఖ శర్మ గారి చేతి మీదుగా ఆవిష్కరణ అయిందండి. తర్వాత పబ్లిక్ మీటింగ్ ఇక్కడ పెట్టాం.
ఆ!
ఆహా!
ఆ! సామవేదం షణ్ముఖ శర్మ గారు సూర్యకళామందిరంలో ఈ బుక్ ఆవిష్కరణ చేశారండి ఆయన.
ఆ! ఆ!
ఆ!
ఆ!
ఆయన చేతుల మీదుగా ఆయన
తర్వాత పబ్లిక్ మీటింగ్ ఏమో ఇక్కడ పెట్టాము.
హ్మ్. అవునండి.
సువర్ణహస్తాల మీదుగా బుక్ ఓపెన్ చేశారండి.
అవును సార్.
ఆ! ఆయనే ఓపెన్ చేశారండి బుక్కు.
అవునండి. హ్మ్.
తర్వాత శతజయంతి ఉత్సవాలేమో ఇక్కడ వేద కళ్యాణ మండపంలో జరిపామండి.
అక్కడ
అవునండి.
వేద కళ్యాణ మండపంలో.
ఇంకా ఈయన రచనకు సంబంధించి ఇంక మరి ఎక్కడెక్కడ ఈ పుస్తకాలు రాసినయి అన్నీ లైబ్రరీలో దొరుకుతాయండి ఇవి?
ఆ!
ఉన్నాయండి, మొత్తం అన్ని లైబ్రరీలో ఉన్నాయండి.
ఉన్నాయండి. లైబ్రరీలో ఉన్నాయండి.
మొత్తం రాసిన పుస్తకాలన్నీ మొత్తం
అంటే జనాలు ఆయన రాసినవి చదువుకోవడానికి వీలుగా మనం ఏర్పాట్లు
ఆ!
ఉన్నాయండి, ఉన్నాయి.
చేయాలి.
మొత్తం అన్ని లైబ్రరీలో ఉన్నాయి.
అవునండి.
కాలేజ్ లైబ్రరీలో ఉన్నాయి, స్కూల్ లైబ్రరీలో ఉన్నాయి.
అప్పట్లో ఆయన అన్ని లైబ్రరీస్‌కి ఇచ్చేవారండి.
చాలా పంపిణీ చేశారు.
అవునండి.
అన్నీ
ఈ మధ్యనే ఈ పుస్తకమును ఇంకో పుస్తకం కూడా మన జిల్లా కేంద్ర గ్రంథాలయానికి 200 పుస్తకాలు ఇచ్చామండి ఈ మధ్యనే.
అవునండి. ధన్యవాదాలు సార్. ఇంకా మీ నాన్నగారి గురించి ఇంకేమైనా అనుభవాలు ఏమైనా ఉంటే, అంటే మీరు ఆయన ద్వారాగా నేర్చుకున్నవి ప్రతి ఒక్కరికి ఆ స్ఫూర్తిని కలిగించే.
అదేనండి. ఏం లేదండి, ఆయనది డిసిప్లిన్ లైఫ్ అండి అంతాను.
ఆ! డిసిప్లిన్ లైఫ్ అండి.
బాగా డిసిప్లిన్ లైఫ్ అండి ఆయన.
ఆ! అది. హ్మ్.
తర్వాత నేను నేను మొత్తం అందరూ ఇంట్లోనే ఉండేవాళ్ళమండి.
హ్మ్.
ఆయన ఎప్పుడు కూడా మా మా పిల్లల్ని ఆయనే బాగా, మా మదరు, మా అమ్మగారు, మా నాన్నగారు మా పిల్లల్ని బాగా చూసేవారండి. నేను కాలేజీకి వెళ్ళిపోయేవాడిని. వీడు కూడా ఉద్యోగానికి వెళ్ళిపోయేవాడు.
అవును.
మా పిల్లలు ఎక్కువగా ఆయన దగ్గరే పెరిగారండి. ఎందుకంటే ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నంత సౌఖ్యం ఈ రోజుల్లో లేదండి.
అవును. లేదండి.
ఈ రోజుల్లో ఆ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఉద్యోగానికి వెళ్ళిపోతుంటే వాళ్ళని తీసుకెళ్ళి కేర్ టేకర్ దాంట్లో ఇచ్చేసేసి వెళ్ళిపోతున్నారండి.
లేదండి. అవును. అవునండి. అవునండి. అవును.
దాని మూలానే బంధుత్వాలు, బాంధవ్యాలు, ఆప్యాయతలు అలాంటివేమీ వాళ్ళకి అనుభవంలోకి రావండి వాళ్ళకి.
అవునండి. అవునండి.
అది వాళ్ళకి ఏమిటంటే సింగిల్ లైఫ్ అలవాటు అయిపోతుందండి వాళ్ళకి.
అవునండి.
అప్పుడు ఈ టీవీలు ఇవి ఏం లేవండి. పంచాయతీ ఏంటంటే ఆయన ఎక్కువగా వాళ్ళకి గైడ్ చేసేవారండి. హిందీ పాఠాలు చెప్పేవారు, తెలుగు పాఠాలు చెప్పేవారు. తర్వాత నరేంద్రపురం స్కూల్లో ఆ జమీందారు గారి నరేంద్రపురం చల్లా
హ్మ్.
చల్లా సుబ్రహ్మణ్యం జమీందారు పిల్లలు,
సుబ్రహ్మణ్యం ఆయన వాళ్ళ అమ్మాయి అండి,
హుహు.
అమ్మాయి, ఇద్దరు ముగ్గురు అమ్మ
వాళ్ళ పెద్ద అమ్మాయి అక్కడ బుర్రకథకు తీసుకొచ్చారండి కాకినాడ ఆ రోజుల్లోనండి.
హ్మ్. హ్మ్. అవునండి.
ఆ రోజుల్లో మరి ఆడపిల్లల్ని ఒక పంపించడం, కాకినాడ పంపించడం అంటే ఒంటరిగా చాలామంది భయపడేవారండి.
అవునండి.
కానీ మా నాన్నగారి మీద నమ్మకం అండి వాళ్ళకి, అంతే.
అవునండి. అవునండి.
ఆ రకమైన నమ్మకం ఉండేదండి ఆయన మీద.
అవునండి.
తర్వాత ఆర్కెస్ట్రా ఒకటి మేనేజ్ చేసేవారండి.
హ్మ్.
ఒక అంబాజీపేట స్కూల్లో ఒక ఆయన ఆర్కెస్ట్రాకి సాంగ్స్ పాడేవాడండి. సాంగ్ అండ్ డ్రామా సెమినార్లో ఈయన రాసిన ఇంచుమించుగా శ్రేయోరాజ్యం అలాంటివి అనమాట అండి.
హ్మ్.
అంటే నేషనల్ దేశభక్తిని
హ్మ్.
మాది మన సృష్టి.
పెంపొందించే గీతాలు, నాటికలు అలాంటి వాటికే ప్రోత్సహిస్తారండి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఏదో హాస్యాలు ఇలాంటివన్నీ కూడా క్లిక్ అవ్వండి.
కోలాటాలు కూడా వేయించేవాడు. కోలాటాలు.
అవును.
బుర్రకథలు కూడా అదే దేశభక్తి మీదే అనమాట అండి. ఆ ముగ్గురు ఆడపిల్లల్ని తీసుకొచ్చారు. వాళ్ళ చేత అంబాజీపేట హై స్కూల్లో కూడా తీసుకొచ్చేవారండి టీంని, మేల్ టీంని తీసుకొచ్చారండి.
అవును. అవును.
నరేంద్రపురం నుంచి ఫిమేల్.
అంటే మరి మధుర కవి, గేయ కవితా విశారద, వచన కవితా సుధాకర, రాష్ట్ర బహుమతి గ్రహీత అయినటువంటి మరి ఆ శ్రీపాద శ్రీరామమూర్తి గారి యొక్క రచనా విధానం గురించి వాళ్ళ యొక్క కుమారుల నుంచి మన అనుభవాన్ని మనం తెలుసుకోవడం జరిగింది. చాలా ఆనందదాయకమైనటువంటి విధానంలో ఆయన సాహిత్యం రాయడమే కాకుండా ఒక క్రమశిక్షణాబద్ధమైనటువంటి జీవితాన్ని గడిపి ఎంతోమంది శిష్యుల్ని, అష్టావధానుల్ని, శతావధానుల్ని, అలాగే సాహిత్యవేత్తలను తయారు చేసినటువంటి మరి శ్రీరామూర్తి గారి యొక్క శత జయంతి ఉత్సవాల యొక్క సంచిక కూడా వెలువడడం జరిగింది. దీనికి మరి వారి కుమారులే అద్భుతమైనటువంటి విధంగా సభ నిర్వహించడం జరిగింది. మరి అలాంటి మన కాకినాడ పట్టణానికి చెందినటువంటి శ్రీరామూర్తి గారి యొక్క ఆ విధానం తెలుసుకోవడానికి ఆయన జీవిత విధానం, ఆయన రచన విధానం, ఆయన యొక్క సాహితీ విధానం తెలుసుకునేటువంటి అదృష్టం నాకు కలిగినందుకు, ఆ విషయాలు నాకు తెలియజేసినందుకు మీ హృదయపూర్వక ధన్యవాదాలు సార్. నమస్కారం సార్.
అదే ఇంకో విషయం ఉంది. అదే ఇందాక కళాభారతి అయిపోయింది కదా అప్పుడు, ఇప్పుడు అదే అనునాయంగా శ్రీపాద భారతి అనే త్రైమాస పత్రిక మీకు చెప్పాను కదా.
అవును సార్. అవును సార్. అవును సార్, చెప్పండి. శ్రీపాద భారతి.
శ్రీపాద భారతి దాని బ్రౌచర్ కూడా ఇస్తాను మీకు.
నువ్వు చెప్పు.
అతి త్వరలో సాంస్కృతిక, సాహిత్య, సామాజిక, సంగీత వివిధ ప్రక్రియల్లో ఈ శ్రీపాద భారతి అనే త్రైమాస పత్రిక త్వరలో విడుదల కాబోతోంది. ఉభయ రాష్ట్రాల నుండి, ఇటు ఆంధ్ర కాకినాడ నుండి, తెలంగాణ హైదరాబాద్ నుండి కూడా విడుదల కాబోతోంది.
అంచేత ఈ విషయాన్ని కూడా మీ ఛానల్ ద్వారా మేము ప్రజావాణికి తెలియజేస్తున్నాం.
ఇందులో ఏమి ఉంటాయి ఒకసారి వివరించండి. అంటే అందులో ఏ అంశాలు శీర్షికలు ఉంటాయి?
సాంస్కృతిక, సాహిత్య, సామాజిక, ఇంకోటి ఏదో ఉంటుంది,
ఆధ్యాత్మిక,
ఆధ్యాత్మిక.
ఆధ్యాత్మిక, కళలు అన్ని సంగీతం దాంట్లోకి వస్తాయన్నమాట.
సామాజిక. అవును సార్.
అన్నీ కూడా దీంట్లో ఉంటాయండి.
అంటే వాళ్ళు రచనలు ఆహ్వానిస్తారా మీరు?
ఆహ్వానిస్తామండి. మీరు ఈ ప్రక్రియలో ఎవరెవరు
సాహిత్యపరమైనవి, సాంస్కృతికపరమైనవి.
అదే కళాభారతి పత్రికలాగే
చేస్తున్నారు అది
అవునండి.
వీళ్ళు శ్రీపాద భారతి పత్రికకి
అవునండి.
అదన్నమాట అంటే అది ఇప్పుడు
అవునండి.
ఆహ్వానించి అది ప్రింట్ చేస్తారనమాట.
అవునండి.
అదనమాట. మూడు నెలలకు
3 నెలలకు ఒకసారి,
3 నెలలకు ఒకసారి.
ఒకసారి ఒక బులెటిన్ కింద వస్తూ ఉంటుంది అన్నమాట.
3 నెలలకు ఒకసారి.
అవునండి.
అది వివిధ ప్రక్రియల్లో ఎవరు ఇంట్రెస్ట్, ఎవరు అనుసరిస్తున్నారో వాటి ప్రకారం వాళ్ళు పంపుతూ ఉంటారు.
దానికి స్క్రీన్ మీద కూడా ఇద్దామండి. అంటే మీకు ఎలా పంపాలి ఆ రచనలు ఏంటన్నది మీ అడ్రస్ ఇస్తే దాని మీద స్క్రీన్, అవునా?
ఇచ్చేయండి. నా నెంబరు, అడ్రస్, నెంబర్ కూడా ఇచ్చేస్తాండి.
స్క్రీన్ మీద ఇస్తే అవును సార్. అవునండి.